Morning children. Okay నాన్న, ఈరోజు మనము 1 నేర్చుకుందామా? 1 ఎలా నేర్చుకున్నాం తెలుసా? ఫస్ట్ నేను రాళ్ళతోటి 1 పెట్టాను కదా, ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని వస్తువులు పెట్టాను, అవునా? వాటిల్లో ఇదేంటో చెప్పండి అందరూ. అందరూ చెప్పాలి, ఇదేంటి? తాబేలు ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? ఒకటి. ఒకటి అంటే వన్నే కదా, అవునా? అవే ఎన్నున్నాయి? ఒకటి. హేమంత్ ఎన్నున్నాయి? ఒకటి. ఒకటి. అన్విత, అన్విత ఎన్నున్నాయి ఇక్కడ? ఒకటి. లిషిక, లిషిక ఎన్నున్నాయి తాబేలు? ఎన్ని? ఒకటి. ఓకే, ఇక్కడ ప్లేట్లు ఎన్నున్నాయి? అందరూ చెప్పాలి. ఒకటి. ఇక్కడ ఇదేంటి? కాకేనా? కాకిలు ఎన్నున్నాయి? ఒకటి. అదేంటి? దీపం. మనము దీపావళికి దీపాలు పెట్టుకుంటాం కదా, ఆ దీపం ఇటు. చూడండి, బాగుందా దీపం? నేనే చేశా, పేపర్స్ తోటి, కలర్స్ పేపర్స్ తోటి. అవునా? వెరీ గుడ్ నానా. అదేంటో తెలుసా? అదేంటి? పుచ్చకాయ. ఎన్నున్నాయి? అందరూ చెప్పాలి. కార్తీక్ ఎన్నున్నాయి? అక్కడ పుచ్చకాయ పెద్దది ఉంది, అది కూడా కలర్స్ పేపర్స్ తో చేశా. బాగుందా? ఇది కూడా నాన్న, ఇది వచ్చేసి మనము కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, ఆ కొబ్బరికాయని కొట్టిన తర్వాత లోపల కొబ్బరి తీసేసుకొని ఆ పైన గిన్నె ఉంటది కదా, దాంతో తయారు చేశాను అన్నమాట. ఇది కూడా పేపర్తో తయారు చేశాను నాన్న.
ఇది
అది వచ్చేసి అదేంటో చెప్పండి.
చీమ చీమ చీమ.
కాదు కాదు, అది తేనెటీగ. మనము హనీ తింటాం కదా, తింటాం అందరం హనీ, తేనె. ఓహో, తేనెటీగ కుట్టిద్దని తెలుసా? సరే సరే సరే, ఎన్ని ఉన్నాయి అక్కడ తేనెటీగలు? అందరూ చెప్పాలి. ఒకటి. సరే, అక్కడ చూడు, అదేముంది అక్కడ? ఏముంది నాన్న అక్కడ? కాదు, కప్పు. కప్పులు ఏం తాగుతాం మనం? టీ తాగుతాం, ఇంకా కాఫీ తాగుతాం. జున్ను దాంట్లో కప్పులు ఏం తాగుతాం మనం?
Coffee, coffee, coffee.
ఇంకా Tea.
ఇంకా పాలు కూడా తాగుతాం. వెరీ గుడ్ నాన్న. అదేంటి? అదేంటి చెప్పండి? గ్లూ స్టిక్ కదా. మనము పేపర్స్ ఏమైనా చినిగిపోతే అంటించుకుంటాం కదా, అది గ్లూ స్టిక్ అన్నమాట. ఎన్ని ఉన్నాయి అక్కడ?
ఒకటి.
ఒకటే ఉంది. కప్పు ఎన్ని ఉన్నాయి?
ఒకటి.
ఒకటి. హేమంత్, హేమంత్ కప్పులు ఎన్ని ఉన్నాయి? ఒకటి ఒకటి. జాను అది అక్కడ పెట్టేసి. రిషిక్, జున్ను, జున్ను, ఇప్పుడు నేను కార్డ్ చూపిస్తాను, మీరు చెప్పాలి ఇది ఎంతో. ఇదెంతో చెప్పండి జాను. కార్తీక్, జున్ను, రే పూర్ణ, ఇదేంటి చెప్పు చెప్పు. 1. అభి, అభి ఇదెంత? 1. కార్తీక్, కార్తీక్ ఇదెంత? నెంబర్ ఎంత?
కలుస్తున్న ఫోన్.
1.
1.
హేమంత్, హేమంత్ ఇదెంత? 1. రేవాంశ్ నువ్వు చెప్పు నాన్న. 1. అన్విక నువ్వు చెప్పు. 1. జున్ను, జున్ను ఇదెంత? 1. లిషిక ఇదెంత? ఇటు చూడు, నా వైపు చూడు. ఇంత నెంబర్ ఎంత ఇది? నేను కొడతాలే వాడిని, కొట్టకూడదు నాన్న. లిషిక ఇది ఎంత చెప్పు నెంబరు? 1. ఇస్మాయిల్ ఇదెంత నాన్న? కార్తిక్ ఇదెంత కదా? ఇప్పుడు ఈ 1 ఈ 1 ఒకటే కదా, అవునా? ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. ఇదేంటో చెప్పండి. 1. ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను. ఇదేంటో చెప్పండి. వెరీ గుడ్ నాన్న, భలే చెప్పారు. Very good, very good, very good.